హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ శ్రీరామ నవమి శుభాకాంక్షలు అండి. అందరు ఎలా ఉన్నారు? ఇదిగో మా ఇంట్లో అయితే ఇప్పుడే పూజ అయితే అయిపోయిందండి. ఈయన వెంకటేశ్వర స్వామి. సో మా ఇంట్లో అందరూ ఈ పటంలోనే ఉంటారు కాబట్టి రాముడు, వెంకటేశ్వర స్వామి అందరూ కూడా దీంట్లోనే ఉంటారని మేమైతే పూజ అయితే ఇక్కడే చేసేసుకున్నాము. ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్తారు ఇంట్లో వాళ్ళు. పూజ అయితే కళ్యాణానికి కూడా అటెండ్ అవుతారు. మీలో కూడా అందరూ కళ్యాణానికి అటెండ్ అయితే చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇంకా ప్రసాదాలు, వడపప్పు, పానకము, ప్రసాదాలు అందుకని తీసుకుంటాను. ఫ్రెండ్స్, చూసారు కదా, మా ఇంట్లో అయితే ఇవాళ ఇలా పూజ చేసుకున్నాము. మీ ఇంట్లో ఎలా చేసుకున్నారో మర్చిపోకుండా కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ శ్రీరామనవమి టెంపుల్లో స్వామివారి కళ్యాణానికి అటెండ్ అయినారా అండి? నిజంగా నిజంగా సంవత్సరానికి ఒక్కసారి చేసుకునే స్వామివారి కళ్యాణము నిజంగా మనకి కన్నుల పండుగగా ఉంటుంది కదా. నేను ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవాలండి. నేను మా ఇంటి దగ్గర చిన్న రాముల గుడి ఉందండి. ఆ గుడిలో అయితే రాముల వారికి కళ్యాణం చేశారు. ఆ కళ్యాణం వీడియో కూడా నేను పెట్టాను సపరేట్గా. అది మీరు చూసుకొని లైక్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. కళ్యాణం కదా, అందరూ చూస్తే స్వామివారి కళ్యాణం పుణ్యం కదా. అందుకని మీరు కూడా పెద్దలందరూ కూడా కన్నులారా తిలకిస్తారని చెప్పి మా ఇంటి దగ్గర జరిగిన ఆ కళ్యాణాన్ని వీడియోగా నేను అప్లోడ్ చేయడం జరిగింది. అది కూడా ఐడిలో అప్లోడ్ చేసేసాను ఆల్రెడీ, మీరు చూడండి ఫ్రెండ్స్. ఆ శ్రీరాముడి ఆశీస్సులు అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరోసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్దలందరికీ కూడా నమస్కారాలండి. నాతోటి నా ఫ్రెండ్స్, నా సిస్టర్స్, బ్రదర్స్ అందరికీ కూడా హాయ్ అండి. ఇదండి ఈరోజు నా వీడియో. నచ్చింది కదా? నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేయండి ప్లీజ్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎలా చేసుకున్నారో శ్రీరామనవమి అది మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్.